అరుణాచలం స్థూల శివుడు, గిరి ప్రదక్షిణ ఉంది. శ్రీకాళహస్తి స్థూల శివుడు, గిరి ప్రదక్షిణం చెయ్యొచ్చు. కోటప్పకొండ, కోటప్పకొండ త్రికూటం, మూడు శిఖరములతో ఉంటుంది. బ్రహ్మశిఖరం, విష్ణు శిఖరం, రుద్రశిఖరం, ముగ్గురు కాబట్టి ప్రదక్షిణం చెయ్యొచ్చు. ఓ కొండ మీద ఈశ్వరుడు ఉన్నాడని ప్రదక్షిణం కొండకి చేయడానికి అన్ని వేళలా శాస్త్రం అంగీకరించదు. కొన్ని చోట్లే గిరి ప్రదక్షిణాలు ఉంటాయి. అన్ని చోట్ల గిరి ప్రదక్షిణం ఎందుకు చేస్తారంటే గిరిని శివస్వరూపంగా ప్రదక్షిణం చేస్తారు. ఒక్క శ్రీకాళహస్తి మాత్రం గిరి ప్రదక్షిణమున్నా మిగిలిన క్షేత్రముల కోవలోకి రాదు. దీన్ని భాస్కర క్షేత్రం అంటారు. ఎందుకు భాస్కర క్షేత్రం అంటారో తెలుసా? మనందరం పితృదేవతలు ఉత్తీర్ణులు కావాలన్నా, దేవతానుగ్రహం కలగాలన్నా, లోకములు శాంతి పొందాలన్నా, గ్రహములు శాంతి పొందాలన్నా పరమ ప్రమాణంగా ఏ కాలాన్ని తీసుకుంటామంటే సూర్యుడు ఉత్తరాయణంలో ప్రవేశించినటువంటి కాలాన్ని.